మనం ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం ఇటుకవలస గ్రామానికి వచ్చాము. మనం గడిచినటువంటి 3 రోజులుగా ఇక్కడ సంక్రాంతి సెలవుల సందర్భంగా బాల శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం పేరు ఆట పాట. ఏంటది బాబు? ఒక ఇప్పుడు ఆటలో నియమాలు అర్థమయ్యాయి కదా? ఇది కప్పగింతల ఆట. రెడీగా ఉండండి. ఇప్పుడు నేను కేల్కూర అంటాను, ప్రారంభించా గీత టచ్ చేసి రావాలి. రెడీగా ఉండండి. చలో, రెడీగా. కేల్కూరు. పరిగెట్టాలి, పరిగెట్టు. టచ్ చేసి రావాలి. జై శ్రీరామ్. రావాలి, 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 రావాలి. చలో, వెళ్ళు, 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 త్వరగా, త్వరగా, వెళ్ళు, వెళ్ళు, త్వరగా వెళ్ళాలి. టచ్ చేయాలి. రావాలి, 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 రావాలి. మంచిగా రెడీ, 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 చలో. ఎవరు వెళ్తారు ఫస్ట్? రెడీ కూడా. జై శ్రీరామ్. Ready, ready, ready. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పద, పద, పద. జై శ్రీరామ్. Ready, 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 ready. చలో, రెడీ, ఫాస్ట్గా వెళ్ళు. టచ్ చేయాలి, చీటింగ్ లేదు. జై శ్రీరామ్. రైట్, మంచి మంచి టీం రెడీ. చలో, త్వరగా, త్వరగా. రెడీ, రెడీ. పద, పద, రెడీ, రెడీ. జై శ్రీరామ్. చెప్పండి, జై శ్రీరామ్.